అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నీ కార్యములు నా ఎడల. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి, 56వ కీర్తనలు 3-4 వచనాలు చదువుకుందామండి. నాకు భయము సంభవించు దినము దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి 4వ చదువుతుందండి. 4వ వచనం, దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చెయ్యగలరు? చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ ప్రేమ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీరు నా సహాయమును మీ బలమును తెచ్చమని సహాయం చేయమని, మీ వాక్య ప్రభు నేను ప్రభు జాగ్రత్తగా చెప్పుటకు మీరే నాకు సహాయం తెచ్చమని దీవించమని, ప్రతి ఒక్కరి వాక్యం ప్రభువా గైకొనుటకు మీరే వాళ్ళకి సహాయమును తెచ్చమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉందండి. ఆ మాటని మీకు తెలియజేస్తాను. చూడండి, భయం వచ్చినప్పుడు మనం దేవునిపై నమ్మకం పెట్టుకోవాలి. దేవుడు మనతో ఉన్నప్పుడు మనిషి చేయగలిది ఏమీ లేదు. సో ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాట తెలియజేస్తాను. చూడండి, భయం వచ్చినప్పుడు దేవునిపై నమ్మకం పెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి ఎప్పుడైతే భయం వేసిద్దో, అంటే నీకు ఇలా టెన్షన్ ఉంది, ఇప్పుడు మన ఇంట్లో ఏం పరిస్థితులు బాగాలేదు, మనకి ఏమైనా మన హృదయము కఠినంగా లేదు, అంటే మన హృదయం కఠినముగా ఉంది, మన హృదయము దేవుని వైపు తిరిగి లేదు, మన హృదయము పాపంతో నిండి ఉన్నది. అలా కనుక నీకు భయం అనిపిస్తుంది అనుకో, చాలా మంది అలా భయపడతారు. చాలా మంది ఎలాగా భయపడతారు. ఎలాగా ఇప్పుడు నేను మానవ పొందలే కదా, మన పెద్ద అయ్యాక నేను మృతి చెందాక దేవుడు నన్ను అడుగుతాడేమో అవును. దేవుడు ఖచ్చితంగా మనము మృతి చెందాక నువ్వెందుకు మారుమనసు పొందలే మనల్ని ఖచ్చితంగా అడుగుతాడు. ఇక మనం ఏం చేయాలంటే, నీకు ఎప్పుడైతే భయం వచ్చిందో అప్పుడు ఏం చేయాలి పిల్లలారా? అప్పుడు దేవునిపై నమ్మకం పెట్టుకోవాలి. నీకు ఎప్పుడు భయం వేసింది అనుకో, అమ్మో ఇప్పుడు వచ్చాక మా డాడీ నన్ను తిడతాడు, అందుకు నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఒకటొకటి మనం వేసుకోవాలి. అప్పుడు నీకు భయం ఉందని ఏం చెప్పాలి? నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు నాకు నా హృదయం ఇలా కఠినముగా ఉంది ప్రభువా, నాలో ఉన్న నాకు నమ్మ దయచేయండి ప్రభువా అని మనము అనుకోవాలి. ఈ వాక్యం మనం నిరూపిస్తుంది పిలుచుంటున్నాడా? ఇక్కడ ఒకటో మాట మనం నేర్చుకోవాల్సిందంటే దేవునిపై మనం నమ్మకము ఉంచుకోవాలి. అది ఎటువంటి విషయమైనా సరే, ఏ విషయమైనా సరే దేవుని మనము నమ్మకం పోగొట్టుకోకూడదు. ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నావు అనుకో, దేవునిపై నమ్మకం పోగొట్టుకున్నట్టు ఏంటండి, దేవుని ప్రేమిస్తుంది ఏంటి పిల్లారా? నీకు పాపం దగ్గర నేను దూరం చేస్తాకే, నేను నరకంలో పడేయడానికి, నీ బ్రతుకు అంటే నీ లైఫ్ నాశనం చేయడానికి దేవుడు నిన్ను నియమించింది, నిన్ను ఈ భూమి పంపించింది ఎందుకు ఆయన ఆరాధన చేయడానికి. నువ్వు దేవుని పట్ల నమ్మకం కలిగి ఉంటావని. కానీ నువ్వు దేవుణ్ణి ఆశించకపోతే ఎలా? మనం దేవునిపై నమ్మకం కలిగి ఉండాలి ఎటువంటి విషయమైనా సరే. దేవుడు ఎక్కడిని మార్చగలడమ్మా, ఇంకెవరిని మార్చలేడు, దేవుడు ఎక్కడిని మార్చగలడు. సో ఇంకా ఏంటంటే దేవుడు మనతో ఉన్నప్పుడు మనిషి ఏదైనా చేయగలడు. చూడండి, ఇక్కడ ఏంటంటే దేవుడు మనతో ఉన్నాడు అనుకో, దేవుడితో మనం ఉన్నాడు అనుకో, మనం కనుక దేవుడితో నడిచామనుకో, చెయ్యని పని మనకి సులభంగా మారిపోతుంది. అందుకనే మనం నమ్మకము ఈ బయట మనిషి మీద కాదు, ఈ లోకం మీద నమ్మకం కలిగి మనము ఈ లోకం మీద, ఈ లోక ఆశ మీద నమ్మకం కలిగి ఉండకూడదు. మనము దేవుని మార్గం ఆలోచించాలి ప్రియులారా. మనకున్నది ఒకే ఒక మార్గము. ఇప్పటి నుంచి ఏంటండి ఈ వాక్యం విన్నది మనకుంది ఒకే ఒక మార్గం, అదేంటంటే దేవుని మార్గము. అది ఒక్క మార్గం మనకి. నువ్వు లోక మార్గంలో నడమాక, దేవుని మార్గంలో నడు. ఆయన నీ పాపను ఖచ్చితంగా క్షమిస్తాడు. దేవుడు కనుక నీతో ఉన్నాడు అనుకో, నీవు కనుక దేవునితో నడిచావనుకో, నువ్వు చేయలేని కష్టపడి ఏంది అది సులభంగా మారిపోతుందంట, సులభంగా మారిపోతుంది అది. నీకు ఏదైనా కష్టం కనిపిస్తే ఏం చెప్పి పిల్లలు, దేవుని దగ్గరికి వెళ్ళాలి నువ్వు. దేవుడు నిన్ను సరి చేస్తాడు. నీలో ఉన్న భారము, కష్టము, ఎటువంటి దిగులు తీసివేస్తాడు దేవుడు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీ నా సహాయమును మీ తెచ్చినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, ప్రతి ఒక్క మేమే ప్రభు నమ్మకం కలిగి ఉండకు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్క మేము ప్రార్థన చేయటకు సహాయం చేయమని దీవించమని మీరే ప్రభా ఈ వాక్యం ప్రతి ఒక్క ప్రభా ఈ వాక్యం ప్రభావ ఈ వాక్యం అర్థం చేసుకున్న ప్రభావ ప్రతి ఒక్క మేము నమ్మకం కలిగి ఉండే ప్రభావ మిమ్మల్ని ప్రభావ వాళ్ళు ఆరాధన చేయడానికి సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్కరు మిమ్మల్ని సేవించి ప్రభువా మిమ్మల్ని మర్చకుండా ఉండటకు సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రభావ విడిచివేస్తున్న ప్రభావ పాపానికి గురైపోతున్న ప్రభావ సహాయం చేయమని ప్రభావ, ప్రతి ఒక్కరూ పాపానికి గురవ్వకుండా ప్రభావ మీ దగ్గరికి వచ్చి మీ మార్గంలో నడుటకు మీరే సహాయం తెచ్చమని దీవించమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.